ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఉత్సవాల సందర్భంగా ఈరోజు మన అడిషనల్ కలెక్టర్ గారు వర్క్ మన ఆ ప్రోగ్రామ్ అంతా స్టార్ట్ చేశారు. దీన్ని 1 జనవరి నుంచి 31 జనవరి వరకు కంటిన్యూషన్లో నడుస్తుంది. దీంట్లో భాగంగా సార్ చెప్పినట్టు అందరూ కూడా హెల్మెట్స్, సీట్ బెల్ట్స్ తప్పకుండా వేసుకొని నడపడం వల్ల ఆ ప్రమాదాల నుంచి తప్పించుకునే ఛాన్స్ చాలా ఉంటుంది. అది తప్పకుండా అందరూ మెయింటైన్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా వెహికల్స్ నడిపేటప్పుడు లైసెన్సు, ఇన్సూరెన్సు, దానికి సంబంధించిన పేపర్సు, ఫిట్నెస్ కానీ ట్యాక్స్ కానీ అన్నీ కట్టుకొని నడుపుకుంటే ఎవరికి ఏమి ఇబ్బందులు ఉండకుండా ఉంటుంది అనేది ఒక మనవి. ఇంకోటి ఏంటంటే పిల్లలు 18 ఇయర్స్, సారీ 16 ఇయర్స్ పిల్లలు అంటే మైనర్ డ్రైవింగ్ ఇవ్వకూడదు అనేది పేరెంట్స్కి తెలిసి ఉంటుంది. అది మాత్రం కొంచెం కంపల్సరీ ఫాలో కావాల్సి వస్తుంది. ఇప్పుడు రోజులలో పిల్లలు తప్పు చేసినా కూడా పేరెంట్స్కి శిక్ష పడేటువంటి చట్టాలు వచ్చేసినాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలకి ఎవరికి డ్రైవింగ్ చేయకుండా చూసుకోవడం కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా పేరెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల చాలా మనకు యంగ్ యూత్ అంతా కూడా సేఫ్గా ఉంటారనే ఒక ఉద్దేశం. ఇది కంటిన్యూగా ఫాలో అవుతారనే ఒక నమ్మకం మీద చెప్తున్నటువంటి మాట. Thank you very much.